పాకిస్తాన్ టెర్రరిస్టులు పహల్గాం దాకా ఎట్లొచ్చిండ్రు? కేంద్రం ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది? ఖర్గే. ఆల్ పార్టీ మీటింగ్ వదిలేసి మోదీ బీహార్ వెళ్లారు. దేశ భద్రత కంటే రాజకీయాలు ముఖ్యమా? మీకున్న దేశభక్తి ఇదేనా అంటూ ఖర్గే ప్రశ్నిస్తున్నాడు. ఈ యొక్క విషయం ఏమైందంటే, మనం వాస్తవానికి కూడా మన ఇండియా చుట్టూ కూడా ఖచ్చితంగా మన భారత ఆర్మీ ఉండాలి, కట్టుదిట్టమైన పటిష్టత ఉండాలి. ఎందుకంటే భారతదేశం మన సత్రమా అండి? ఎవడొస్తాడో ఎవడు పోతాడో అర్థం కాని పరిస్థితి. మన హద్దుల దగ్గర ఒకరు సముద్ర మార్గాన్ని వస్తారు, రైలు మార్గాన్ని వస్తారు, బార్డర్ల కాడ దొంగతనంగా వస్తారు, ఇండియాలోకి చొరబాటుదారులు వస్తారు, రోహింగ్యాలు వస్తారు, పాకిస్తాన్ నుంచి వచ్చి ఇండియాలో ఉంటారు. దీని మీద వాస్తవానికి కూడా ఈ విషయంలో ఖర్గే గారు అడిగిన మాత్రం మాట మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చేస్తా ఉంది, మన భారత ఆర్మీ ఏం చేస్తా ఉంది, ఎట్లా వచ్చి వాళ్ళు వచ్చింది కూడా ఎట్లా, మళ్ళీ ఎక్కడనో ఫ్లైట్ నుంచో దునికో పారాషూట్ వేసుకొని రాలే, వాళ్ళు మంచిగా దర్జాగా నడుచుకుంటూ వచ్చారు. నడుచుకుంటూ వచ్చి అక్కడ అక్కడ ఉన్న ఎవరైతే టూరిస్టులు వచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరి వాళ్ళని కాల్చి చంపారు. అంటే అక్కడ అక్కడ మన భారత ఆర్మీ అక్కడ లేదా? అంత టైం ఎందుకు ఇచ్చారు? ఈ విషయంలో వాస్తవానికి కూడా భారతదేశానికి ఎవరు పడితే వాళ్ళు, ఇప్పుడు అమెరికా ఉందండి, ట్రంప్ ఉన్నాడు, రాణిస్తున్నాడు ఎవరినన్నా? ఎన్ని ఆంక్షలు పెడుతున్నాడు? ఎవరైనా వాళ్ళ దేశానికి రావాలంటే ఎన్ని ఆంక్షలు పెడుతున్నాడు? ఎవరు ఇంత ఈజీగా రాలేరు. మన ఇండియా కూడా, మన ఇండియాకు రావాలంటే కూడా అలాంటి ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎవడు పడితే వాడు వస్తాడు ఇండియాకు, రాకుండా అడ్డుకోవాలి.